Hi hello everyone, welcome back to our YouTube channel Rishadhvik Tej vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటి ఆఫీస్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు మా ఆఫీస్లో సంక్రాంతి సెలబ్రేషన్స్. అండ్ మా ఆఫీస్లో ఏ ఫెస్టివల్ సెలబ్రేషన్స్ అయినా చాలా బాగా చేస్తారు. సో మా ఆఫీస్లో సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో చూసేయండి. ఇక్కడ ఫుడ్ స్టాల్స్ పెట్టారు. ఎవరికి నచ్చిన ఫుడ్ ఐటెం వాళ్ళు తీసుకొచ్చి ఇలా ఇక్కడ పెట్టుకొని సేల్ చేసుకోవాలన్నమాట. సో ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తీసుకొచ్చారు. ఇంకా కొంతమంది ఏమో ఎవరికి నచ్చిన ఐటెం వాళ్ళు చేసి తీసుకొచ్చారు. ఇలా తీసుకొచ్చి సేల్ చేసేసుకోవాలి. అండ్ ఇంకొంతమంది ఏమో ఇలా కోన్ డిజైన్స్ వేస్తున్నారన్నమాట. పర్ హ్యాండ్ 10-15 రూపీస్ అట్లా. మనకి ఏది కావాలన్నా ఇక్కడ కొనుక్కోవాలి, కొనుక్కొని తినేయడమే. అండ్ ఫుడ్ స్టాల్స్ కూడా ఒక్కొక్క అన్నీ టేస్ట్ చేయలేదు కానీ కొన్ని అయితే బాగున్నాయి అండ్ చాలా బాగా నచ్చాయి. అండ్ ఇక్కడ మా మేనేజర్స్ ఉన్నారు, విమలా మేడం, ఇంకా కొంతమంది ఐపీఎం డిపార్ట్మెంట్ వాళ్ళు. అండ్ ఇందులో మా డైరెక్టర్ శ్రీధర్ సార్ ఇంకా లక్ష్మీ పార్వతి మేడం కూడా మిస్ అయ్యారు. సో మా మేడం ఊరెళ్ళారనమాట. అండ్ ఇక్కడ మా శర్మ సార్ ఇంకా బాలా సార్ ఇద్దరు ఉన్నారు. అండ్ వాళ్ళు మాకంటే ముందే కొనుక్కొని తిన్నారనుకోండి. ఇది మా ఫుడ్ స్టాల్ అనమాట, మా ఫ్రెండ్స్ వాళ్ళు పెట్టారు. సో వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం చేసి తీసుకొచ్చారు. కొన్నేమో బయట నుండి తీసుకొచ్చారు, కొన్నేమో వాళ్ళు చేశారు. అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ చేసిన నువ్వుల లడ్డు, ఇంకా సమోసా, చక్కెర పొంగలి, ఇంకా తెలంగాణ స్పెషల్ సకినాలు అండ్ ఈ ఐటమ్స్ తీసుకొచ్చారు. ఫస్ట్ బోని మాతోటే అనమాట. మేమే తలా ఒక ఐటెం కొనుక్కున్నాము. అండ్ ఒకరేమో నువ్వుల లడ్డు, ఒకరు చక్కెర పొంగలి, ఒకరు సమోసాలు అలా కొనుక్కున్నాము. అండ్ మేమే బోనీ చేసాము. సో బాగానే అయింది బోనీ. బోనీ చేసిన హ్యాండ్ మంచిది అంటారు కదా, సో వాళ్ళకు కూడా సేల్స్ బాగానే అయ్యాయి, మంచిగానే ప్రాఫిట్ వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇయర్ మేము కూడా ఇట్లాగే ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాము. మాకు చెప్పకుండా చేశారు వీళ్ళు అసలు. సో ఇలా అన్నీ కొనుక్కొని తినుకుంటూ ఎంజాయ్ చేసాము. అండ్ ఇక్కడ కొన్ని ఫన్నీ గేమ్స్ పెట్టారు. ఆ ఫన్నీ గేమ్స్ ఏంటంటే మనకు అక్కడ గ్లాసెస్ ఉంటాయి, మనకి 3 బాల్స్ ఉంటాయి అన్నమాట. 3 బాల్స్ ఇస్తారు. మనకి ఇచ్చిన 3 బాల్స్ని 3 ఛాన్సెస్లో ఆ గ్లాసెస్ని అన్నీ పడగొట్టేయాలి. గెలిచిన వాళ్ళకి అక్కడ ఉన్న టెడ్డి బేర్ ఒకటి ఇస్తారు. అండ్ మా సార్ వాళ్ళు ఆడుతున్నారు. ఫస్ట్ నేను ఆడాను.
ఒకటి రెండు ఏమో మిగిలిపోయినాయి. మా సార్ వాళ్ళు ఆడుతున్నారు, వాళ్ళకు కూడా అట్లాగే అయిపోయింది. తర్వాత మా ఫ్రెండ్ ఆడింది అండ్ తనకి కూడా అట్లాగే అయిపోయింది. మనకిచ్చిన ఫస్ట్ ఛాన్స్లో ఫస్ట్ బాల్కి పైన గ్లాసెస్ పడిపోతున్నాయి. అండ్ మిగిలిన 2 ఛాన్సెస్లో ఆ కిందున్న గ్లాస్ని పడగొట్టడమే చాలా కష్టం అనమాట. అవి పడట్లేదు. సో మేమైతే ట్రై చేసాము, బాగానే ఓకే, బాగానే అనిపించింది. అండ్ ఆ బాల్స్కి 50 రూపీస్కి 3 బాల్స్ అనమాట. సో ముగ్గురం 150 బొక్క చేసుకున్నాము. బొక్క అనేది ఏం లేదులే కానీ సో ఆడినంతసేపు బాగానే ఎంజాయ్ చేసాము, బాగానే అనిపించింది. సో మేము ఇక్కడ కైట్స్ ఎగరేస్తున్నాము. మాకేం అంతకన్నా రాదులే కానీ ఏదో అట్లా ట్రై చేసాము. ఆ కైట్ను పట్టుకొని దాన్ని గాల్లోకి ఎగిరేసి, అటేమో గాలి బాగా వస్తుంది, అదేమో ఎగరట్లేదు, మాకేమో అంత ఎక్స్పీరియన్స్ లేదు. ఇదిగో ఈ నుండి ఎగరేస్తున్నాడు, ఆయనకేమో రాదు. సో ట్రై చేసినాము, అది ఎగురుతుందో ఎగరదో తెలియదు కానీ ఏదో అట్లా ఆడుకోవడానికి అయితే ఆడుకున్నాము. కొద్దిగా సేపు నవ్వుకోవడానికి, కొంచెం ఎంజాయ్ చేసుకోవడానికి అట్లా ఉంటుంది కదా అని చెప్పి ఏదో అట్లా ట్రై చేసాము. అండ్ సక్సెస్ఫుల్గా అదైతే ఎగరలేదు. సో సర్లే ఇవేవి అయ్యేలా కనిపించట్లేవని చెప్పి ఆ కైట్ని ఆడవాడేసి ఇంకా వేరే దగ్గరికి వెళ్ళాము.
Okay, Lokeshwari, your team is also there. So here. And Keerthana and Srinija, they are not there.
So ఇక్కడ ఏంటంటే గేమ్స్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి, రంగోలీ కాంపిటీషన్లో participate చేసిన వాళ్ళకి gifts ఇస్తున్నారనమాట.
So where is Aishwarya and the people and Anusha? Anusha,
participation గిఫ్ట్స్ ఉన్నాయి, ప్లస్ ఎవరు
మనకు కావాల్సిన వాళ్ళని తీసుకోవాలి, వాళ్ళు ఎవరు.
Shailaja?
First second third అట్లా వచ్చారో వాళ్ళకి కూడా గిఫ్ట్స్ ఉన్నాయి.
Shailaja is here.
So అందరికి కలిపి ఇస్తున్నారు. సో చూసేయండి. అండ్ ఈ సెలబ్రేషన్లో మెయిన్గా ముగ్గులు అనమాట, రంగవల్లి కాంపిటీషన్. అండ్ ఇందులో ఒక్కొక్కరు బాగా పార్టిసిపేట్ చేశారు. ఇంకా వాళ్ళ క్రియేటివిటీ అంతా బయటికి తీశారు, చాలా బాగా చేశారు. అండ్ ఈ అమ్మాయి చూడండి ఎంత బాగుందో. అండ్ ఒక్కొక్కరు ఒక్కొక్క థీమ్తోని ఇట్లా సంక్రాంతి ముగ్గులు వేశారనమాట. అండ్ చాలా బాగున్నాయి. అండ్ మీకు నచ్చితే లైక్ చేయండి.
So I can see the people over there and then here, putting up the stalls.
and ఏ ముగ్గు నచ్చిందో కమెంట్ చేయండి. and ఈ ముగ్గులన్నింటిలో ఒక 2 ముగ్గులకి first second prize వచ్చిందనమాట.
Yeah, putting up the stalls. So yes, the festival mood has started already begun from the morning onwards, the rangoli, and then now the stalls setting up here in the last half an hour last.
ఆ ముగ్గు ఏంటో కూడా చూసి కమెంట్లో కమెంట్ చేసి చెప్పండి.
So I request all of our employees, to inform your friends, colleagues, pull out from people from the labs. People from the labs, pull out your friends, gather here. I hope all your mobiles have balance, right? I think you're all following Jio, right? So call your friends, inform your friends, the festive mood has begun. Inform your friends, people who are putting up the stalls there. First you need to motivate your teams. Huh? People who are putting up the stalls there. First you need to motivate your teams to come here. I request all the managers over here, people over here, please inform your friends that this beautiful rangoli that our people have done in the morning.
ఇది నాకు తెలిసి అందులో పెడుతుంది ఈమె మళ్ళా. నా వాయిస్ వస్తుంది మళ్ళీ అల్ల కూడా.
Beautiful rangoli.
బాగుందని చెప్పుంచిన.
So inform your friends, witness the beauty, the
ఇక్కడ ఫస్ట్ ప్రైజ్ ఎవరికి ఇచ్చారు?
నాకే.
creativity, the detailing, they bring to these rangolis.
So ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ లాస్ట్లో డీజే కూడా పెట్టారు. మేము అప్పుడు డీజేకి లేము, మా వర్క్స్ ఉన్నాయని చెప్పి ల్యాబ్స్కి వెళ్ళిపోయాము. సో మా సంక్రాంతి మా ఆఫీస్లో ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ మీరు మీ ఆఫీస్లోనైనా మీ ఇంటి దగ్గరనైనా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అండ్ ఈ సంక్రాంతికి అందరు ఇంటికి వెళ్ళారా? అండ్ ఇంటికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఏంటంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ వస్తాయి. And thanks for watching. Thank you.